Welcome to Emily Academy, Hyderabad. This is Dr. Moses. Educational సైకాలజీలో వికాస దశలు లేక స్టెప్స్కు సంబంధించి ఈ విధంగా ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక వికాస దశలకు సంబంధించి క్రింది వాటిలో సరైన వరుస క్రమంలో ఉన్నవి ఏవి? మరి టెట్ ఎగ్జామ్లో, డిఎస్సిలో, డిప్యూటీఓ స్థాయి పరీక్షల్లో కొన్ని దశలు ఇచ్చి వాటి యొక్క సీక్వెన్స్ అడగడం ఈ మధ్య ఒక ట్రెండ్. ఇక్కడ ఆన్సర్ మొదటిది మౌఖిక దశ, 2 ఆసన దశ, 3 శిష్ణ దశ, 4 గుప్త దశ, 5 జననాంగాల దశ. ఇది కరెక్ట్ సీక్వెన్స్. మీకు తెలుసు, మౌఖిక దశలో లిబిడో నోటి ద్వారా సంతృప్తి చెందుతుంది. ఎవరైతే మొదటి 1 ఇయర్ ఫ్రాయిడ్ పేర్కొన్నట్లు ఈ యొక్క నోటి అవయవాల ద్వారా సంతృప్తి చెందలేదో వారు పెద్దగైన తర్వాత మూర్తిమత్వంలో కొన్ని లక్షణాలు కనపరుస్తారు. అది స్మోకింగ్ కావచ్చు, క్రిటిసైజ్ చేయడం కావచ్చు, ఎక్కువగా ప్రేమలో పడడం కావచ్చు, అతిగా తినడం కావచ్చు, థమ్ సక్కింగ్, ఈ యొక్క వేళ్ళు చీకే అలవాటు, నెయిల్ బైటింగ్, గోళ్ళు కొరికేటువంటి అలవాటు, ఇట్లాంటి కొన్ని లక్షణాలు ఏర్పడతాయి మౌఖిక దశలో నోరు సంతృప్తి చెందినప్పుడు. రెండవది ఈ యొక్క ఆసన దశ. ఈ యొక్క ఆసన దశలో ఈ యొక్క బవెల్ మూమెంట్స్, బ్లాడర్ మూమెంట్స్ను కంట్రోల్ చేసుకోవడం ద్వారా లిబిడో సంతృప్తి చెందుతుందంటారు ఫ్రాయిడ్. ఇక మూడవ దశ శిష్ణ దశ. ఇక్కడే ఫ్రాయిడ్ పేర్కొన్న ఒడిపస్ కాంప్లెక్స్. ఒడిపస్ అంటే ఒక బాలుడు అని గుర్తుపెట్టుకోండి. ఈ ఒడిపస్ కాంప్లెక్స్ అంటే బాలుడు తల్లి యొక్క ప్రేమానురాగాలు కోరుకొని తండ్రిని ద్వేషించడం అనే లక్షణం డెవలప్ చేసుకుంటాడు. ఇది ఒక సోఫికిల్స్ రాసినటువంటి ఒక గ్రీకు నాటకం, మరి ఎడిపస్ రెక్స్ అనేటువంటి నాటకంలో ఈ యొక్క పదాన్ని తీసుకోవడం జరిగింది సిగ్మండ్ ఫ్రాయిడ్. అదేవిధంగా ఎలెక్ట్రా కాంప్లెక్స్. ఎలెక్ట్రా కాంప్లెక్స్ అంటే మీకు తెలిసి ఎలెక్ట్రా అంటే ఒక బాలిక అని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ఎలెక్ట్రా కాంప్లెక్స్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే బాలిక తండ్రి ప్రేమానురాగాలు కోరుకొని తల్లిని ద్వేషించడం అనేటువంటి లక్షణం ఈ 3 to 5 years మధ్యలో శిష్ణ దశలో ఉంటుంది. ఈ శిష్ణ దశలో మరి శిశువు జననేంద్రియాలను తాకడం ద్వారా లిబిడో సంతృప్తి చెందడం జరుగుతుందంటాడు ఫ్రాయిడ్. మౌఖిక దశ బర్త్ టు 1 year ఉంటుంది. అక్కడ నోరు లిబిడోను సంతృప్తి చెందించే కేంద్రంగా ఉంటుంది. ఆసన దశ 1 to 2 years ఉంటుంది. ఇక్కడ యొక్క బవెల్ మూమెంట్స్, బ్లాడర్ మూమెంట్స్, మల విసర్జక అవయవాల నియంత్రణ ద్వారా లిబిడోను సంతృప్తి చేసుకోవడం జరుగుతుంది బాలబాలికలు. శిశ్న దశలో జననేంద్రియాలను తాకడం ద్వారా వారు లిబిడోను సంతృప్తి పరుచుకుంటారంటారు ఫ్రాయిడ్. ఇక్కడే ఒడిపస్ కాంప్లెక్స్, ఎలక్ట్రా కాంప్లెక్స్ అనే లక్షణాలు ఏర్పడతాయంటాడు ఫ్రాయిడ్. ఒడిపస్ కాంప్లెక్స్ అంటే బాలుడు తల్లి ప్రేమానురాగాలు కోరుకోవడం, తండ్రిని ద్వేషించడం. ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే బాలిక తండ్రి ప్రేమానురాగాలు కోరుకోవడం, తల్లిని ద్వేషించడం. డాడీ పార్టీ, మమ్మీ పార్టీలు ఈ దశలో 3 to 5 ఇయర్స్లో ఏర్పడుతుంటాయి. అది ఫ్రాయిడ్ సిద్ధాంతం ప్రకారం కూడా. మరి ఒడిపస్ రెక్స్ అనేటువంటి నాటకంలో తండ్రి ఒక రాజ్యానికి రాజుగా ఉంటాడు, తల్లి జోకస్తా. డెల్ఫీ జోస్యం ద్వారా దురదృష్ట జాతకుడని భావించిన ఈ యొక్క ఒడిపస్ను ఒక అరణ్యంలో వేసినప్పుడు పక్క రాజ్యంలోని రాజు మరి ఇతన్ని ఒక పెంచి పెద్ద చేస్తాడు. పెరిగి పెద్దగైన తర్వాత మరి అరణ్యంలో ఒక వంతెన దాటే క్రమంలో ఈ ఒడిపస్కు తన అసలు తండ్రికి మధ్య ఒక యుద్ధం జరిగి ఆ యుద్ధంలో తండ్రిని చంపుతాడు ఒడిపస్, తన తండ్రి అని తెలియక. ఆ యుద్ధానంతరం తన అసలు రాజ్యం కొరింతు నుంచి తేబస్ రాజ్యానికి వస్తాడు. అక్కడ గ్రీకుల రాజనీతి ప్రకారం రాజును చంపిన తర్వాత రాణిని చంపకూడదు, వారిని వివాహం చేసుకుంటారు. ఈ క్రమంలో ఒడిపస్ తనకు తెలియకుండానే తల్లి వివాహం చేసుకుంటారు. అది చివరికి వారికి తెలిసి ఇద్దరు ఆత్మహత్య చేసుకుంటారు. ఇది ఒక నాటకం, దీని పేరే ఒడిపస్ రెక్స్, సోఫికిల్స్ రాసిన ఒక విషాదాంత నాటకం. ఆ నాటకంలో ఉండే ఒక పదాన్ని తీసుకొని ఒడిపస్ కాంప్లెక్స్ అనేటువంటి ఒక పేరు ఫ్రాయిడ్ సూచించాడు తన మనోలైంగిక వికాస సిద్ధాంతంలో. శిశ్న దశకు సంబంధించి 3 to 5 years మధ్యలో ఏర్పడుతుంది. సో బాలికలు తండ్రి ప్రేమానురాగం కోరుకొని తల్లిని ద్వేషించడం అది ఎలక్ట్రా కాంప్లెక్స్. కనుక ఇక్కడ షార్ట్ కట్ ఏంటంటే ఎలక్ట్రా అంటే బాలిక అని గుర్తుపెట్టుకోండి, ఎడిపస్ అంటే బాలుడు అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఇది బాలుడో అని గుర్తుంచుకుంటారో మీరు, బాలుడు తల్లి ప్రేమానురాగాలు కోరుకోవడం, తండ్రిని ద్వేషించడం అనేది ఒడిపస్ కాంప్లెక్స్. బాలిక తండ్రి ప్రేమానురాగాలు కోరుకొని తల్లిని ద్వేషించడం అనేది ఎలక్ట్రా కాంప్లెక్స్. ఇది ఫ్రాయిడ్ సిద్ధాంతంలో ఉండే మూడవ దశ. ఈ మూడు దశలు గమనిస్తే oral stage, anal stage, phallic stage, ఈ మూడు దశలలో లిబిడో తన శరీరం ద్వారానే సంతృప్తి చెందుతుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క ఓరల్ స్టేజ్లో మౌఖిక దశలో నోటి ద్వారా, యానల్ స్టేజ్లో ఈ యొక్క బవెల్ అండ్ బ్లాడర్ మూమెంట్స్ మల మూత్ర విసర్జక అవయవాల నియంత్రణ ద్వారా, శిశ్న దశలో జననేంద్రియాలను తాకడం ద్వారా పిల్లలు లిబిడోను సంతృప్తి పరుచుకుంటారు. ఈ లిబిడో సంతృప్తి పడడం, సంతృప్తి పడకపోవడం అనేది, ఈ బయాలజికల్ నీడ్స్ సాటిస్ఫై కావడం కాకపోవడం అనేటువంటిది పరిసరాలతో పిల్లలు వ్యవహరించేటప్పుడు ఇడ్లో ఉండేటువంటి లిబిడో సంతృప్తి చెందితే పర్సనాలిటీ డెవలప్మెంట్ సరిగా ఉంటుంది. ఒకవేళ సంతృప్తి చెందకపోతే అది మానసిక విచలనాలకు, మరి సైకలాజికల్ డిజార్డర్స్కు, పర్సనాలిటీ డిజార్డర్స్కు దారితీస్తుందంటాడు ఫ్రాయిడ్ తన సిద్ధాంతంలో. ఆ తర్వాత గుప్త దశ. ఎందుకు ఈ దశను 6 to 10 years మధ్యలో గుప్త దశ అని పేరు పెట్టాడంటే ఫ్రాయిడ్, ఈ దశలో లిబిడో అనేటువంటిది దమనం చేయబడుతుంది, రెప్రెస్ కాబడుతుంది. సో ఈ లిబిడో యొక్క శక్తి పిల్లలు ఆటల ద్వారా డైవర్ట్ చేస్తారు. బాలురు బాలురతో, బాలికలు బాలికలతో జట్లుగా ఏర్పడి ఈ ఉత్తర బాల్య దశలో మరి సజాతి లక్షణాలున్న సమూహాలతో సంతోషం కోసం ఆటలు ఆడుకోవడం ద్వారా ఈ లిబిడో అనేది తాత్కాలికంగా ఒక 5 సంవత్సరాలు మరి తన శరీరం నుంచి కాకుండా, ఇతరుల శరీరం నుంచి కాకుండా అది సాంఘిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మరి సంతృప్తి చెందుతుంది. ఆ తర్వాత చివరి దశ జననాంగాల దశ. ఇది 11 సంవత్సరాల తర్వాత ప్రారంభమవుతుంది. ఈ దశలో టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ద్వారా బాలురలో, మరి ఈస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్స్ ద్వారా బాలికలలో ప్రాథమిక గౌణ లైంగిక లక్షణాలు, primary secondary sexual characteristics develop కావడం వల్ల హెట్రోజీనస్ అట్రాక్షన్, మరి వ్యతిరేక లైంగిక వర్గం పట్ల, సో ఈ యొక్క విభిన్న జాతీయుల పట్ల ఈ యొక్క లిబిడో ఆకర్షణకు గురవుతుంది. ఈ విధంగా బర్త్ టు మరి కౌమార దశ వరకు లైంగిక వికాస దశలు 5 ఉంటాయని చెప్తారు ఫ్రాయిడ్. ఇక్కడ మీరు ఇంగ్లీష్ టెర్మినాలజీ కూడా నేర్చుకోండి, మీకు చాలా ఇంపార్టెంట్. సైకోసెక్సువల్ డెవలప్మెంట్లో 5 స్టేజెస్ ఉన్నాయి. మొదటిది ఓరల్ స్టేజ్, 2 యానల్ స్టేజ్, మూడోది ప్యాలిక్ స్టేజ్, నాలుగోది latency and the fifth one is general stage. ఇది ఫ్రాయిడ్ ప్రతిపాదించిన థీరీకి సంబంధించి ముఖ్యమైన 5 దశలు. అయితే ఈ సిద్ధాంతంతో వ్యతిరేకించినటువంటి తన శిష్యుడు ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించిన సిద్ధాంతం మనోసాంఘిక వికాస సిద్ధాంతం. అదేవిధంగా నియో ఫ్రాయిడియన్స్, నవ్య ఫ్రాయిడ్ వాదులలో మరొకరు కార్ల్ యాంగ్ ఫ్రాయిడ్తో విభేదించి విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రతిపాదించాడు, అనలిటికల్ స్కూల్ ఆఫ్ సైకాలజీ. మరొక నియో ఫ్రాయిడన్ నవ్య ఫ్రాయిడ్ వాది ఆల్ఫ్రెడ్ ఆడ్లర్ వైయక్తిక మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రతిపాదించడం జరిగింది, ఇండివిజువల్ సైకాలజీ. ఇవన్నీ నియో ఫ్రాయిడియన్స్కు సంబంధించిన అంశాలు. సో ఎప్పుడైనా సైకాలజీలో ఒక 5 దశలు ఇచ్చి ఈ 5 దశలలో సరైన క్రమమున్న దశ గుర్తించమన్నప్పుడు మీరు కొన్ని సిద్ధాంతాలలో ఉండే దశలు బాగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఎరిక్సన్ పేర్కొన్న సిద్ధాంతంలో 8 దశలు ఉన్నాయి. ఈ 8 దశలు ఒకసారి గుర్తుంచుకోండి. పూర్వ శైశవ దశ, దీనినే ఇన్ఫాన్సీ అంటారు. ఉత్తర శైశవ దశ బేబీహుడ్, తర్వాత క్రీడా దశ ప్లే ఏజ్, పాఠశాల దశ స్కూల్ ఏజ్, కౌమార దశ అడోలసెన్స్, అదేవిధంగా పూర్వ వయోజన దశ early adulthood or young adulthood, మధ్య వయోజన దశ మిడిల్ అడల్ట్హుడ్, తర్వాత పరిపక్వ దశ మెచ్యూరిటీ స్టేజ్. ఎప్పుడైనా ఒక బిట్ అడగవచ్చు, ఎరిక్ ఎరిక్సన్ పేర్కొన్న మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో సైకోసోషల్ డెవలప్మెంట్ స్టేజెస్కి సంబంధించిన 8 దశల యొక్క వరుస క్రమం మీరు గుర్తుంచుకోండి. ఒకవేళ జీన్ పియాజే సిద్ధాంతం పైన మీకు ఈ దశలు అడగాలనుకున్నప్పుడు ఈ క్రమాన్ని మీరు గుర్తుంచుకోండి. సంవేదన చాలక దశ మీకు తెలుసు, దీన్నే సెన్సరీ మోటార్ స్టేజ్ అంటారు. బర్త్ టు 2 years ఉంటుంది. రెండవది పూర్వ ప్రచాలక దశ, ఇంగ్లీష్లో ప్రీ ఆపరేషనల్ పీరియడ్.
2 to 7 years మధ్యలో ఉంటుంది. ఇది తిరిగి రెండు రకాలు: పూర్వ భావనాత్మక దశ, అంతర్బుద్ధి దశ. అంతర్బుద్ధి దశ 4 to 7 years మధ్యలో ఉంటుంది. పూర్వ భావనాత్మక దశ 2 to 4 years మధ్యలో ఉంటుంది. పూర్వ భావనాత్మక దశను ప్రీ కాన్సెప్చువల్ అంటారు. అంతర్బుద్ధి దశను ఇంట్యూషన్ are intuitive stage అంటారు. ఇక జీన్ పియాజే సిద్ధాంతంలో మూడవ దశ మూర్త ప్రచాలక దశ, కాంక్రీట్ ఆపరేషనల్. ఈ దశ 7 to 11 years మధ్యలో ఉంటుంది. చివరి దశ అమూర్త ప్రచాలక దశ. ఈ అమూర్త ప్రచాలక దశ 11 to 16 years మధ్యలో ఉంటుంది. దీన్ని అబ్స్ట్రాక్ట్ ఆపరేషనల్ పీరియడ్ అంటారు. ఫార్మల్ ఆపరేషనల్ స్టేజ్ అని కూడా పిలుస్తారు. ఇది సంజ్ఞానాత్మక వికాసంలో, కాగ్నిటివ్ డెవలప్మెంట్లో జీన్ పియాజే పేర్కొన్నటువంటి 4 ముఖ్యమైనటువంటి దశలు, వాటి వరుస క్రమం, వీటి యొక్క లక్షణాలు కూడా మీరు తెలుసుకుంటే ఎడ్యుకేషనల్ సైకాలజీలో ఏ కోణంలో ప్రశ్న అడిగినా మీరు ఆన్సర్ చేస్తారు. అదేవిధంగా వైగాట్స్కి పేర్కొన్నటువంటి భాషా వికాసంలో ఉండే 3 దశల క్రమాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. దాంట్లో మొదటిది సాంఘిక భాష, స్వీయ నిర్దేశక భాష. సో దీన్నే మనం సోషల్ స్పీచ్ అనవచ్చు, సెల్ఫ్ డైరెక్టెడ్ స్పీచ్ అనవచ్చు. ఇది బిలో 3 years ఉంటుంది. సో 3 to 7 years మధ్యలో కనపడేటువంటి దశ ప్రైవేట్ స్పీచ్, వ్యక్తిగత భాష. ఆ తర్వాత 7 years నుంచి మొదలయ్యేటువంటి దశ సైలెంట్ ఇన్నర్ స్పీచ్, నిశ్శబ్ద అంతర్గత భాష. ఎప్పుడైనా ఒక బిట్ అడగవచ్చు, వైగాట్స్కి సిద్ధాంతంలో భాషా వికాసంలో సరి అయిన క్రమంలో ఉన్న జత అన్నప్పుడు ఈ 3 సీక్వెన్స్లు గుర్తుపెట్టుకోండి స్టేజెస్కి సంబంధించి. అదేవిధంగా మీకు తెలుసు నైతిక వికాసానికి సంబంధించి నైతిక వికాసంలో 3 స్థాయిలు ఉంటాయి. కోల్బర్గ్ ప్రతిపాదించాడు నైతిక వికాస దశలు మరియు స్థాయిలు. సో నైతిక వికాసంలో ఉండే స్థాయిలు గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీ. సాంప్రదాయ స్థాయి. ఈ సాంప్రదాయ స్థాయిని ఇంగ్లీష్లో ఏమంటారంటే కన్వెన్షనల్ లెవెల్ అంటారు. సో దీనికి ముందు పూర్వ యాడ్ చేయండి, పూర్వ సాంప్రదాయ స్థాయి అంటే ప్రీ కన్వెన్షనల్.
ఈ స్థాయి తర్వాత ఇంకొకటి యాడ్ చేయండి, పోస్ట్ కన్వెన్షనల్. దీనిని ఉత్తర సాంప్రదాయ స్థాయి అంటారు. చూడండి, ఇక్కడ ప్రతి స్థాయిలో రెండు దశలు ఉంటాయి. పూర్వ సాంప్రదాయ స్థాయిలో మొదటి దశ దండనకు భయపడి నైతిక విలువలు పాటించే దశ. So punishment orientation moral stage. రెండవ దశ అవసరాలు తీర్చుకోవడం కోసం నైతిక విలువలు పాటించే దశ, మొరాలిటీ ఆఫ్ సాటిస్ఫైయింగ్ నీడ్స్. ఆ తర్వాత సాంప్రదాయ స్థాయిలో మళ్ళీ రెండు దశలు ఉంటాయి. మూడవ దశ, నాలుగవ దశ. దశను స్టేజ్ అంటారు, ఇది స్థాయి లెవెల్ అంటారు. గుర్తుపెట్టుకోండి, మూడవ దశ మంచి బాలుడు మంచి బాలిక నీతి, good boy good girl orientation. నాలుగో దశ సాంఘిక క్రమబద్ధత పాటించే దశ, సోషల్ ఆర్డర్కు సంబంధించినటువంటి దశ ఇది. ప్రతి స్థాయిలో రెండు దశలు ఉంటాయి. ఉత్తర సాంప్రదాయ స్థాయిలో ఐదవ దశ హేతుబద్ధంగా ఆలోచించి నైతిక విలువలు పాటించే దశ, లేక సామాజిక ఒడంబడిక దశ. ఏంటి ఆ సామాజిక ఒడంబడిక? ఒడంబడిక అంటే ఒక సమాజంలో ఉండే నియమాన్ని అవసరమైనప్పుడు సమాజ క్షేమం కోరి మార్చుకోవచ్చు అనేటువంటి దశ. ఆ విధంగా ఆలోచించేటువంటి పిల్లవాడు ఉండే దశ సామాజిక ఒడంబడిక దశ, సోషల్ కాంట్రాక్ట్ ఓరియంటేషన్. ఇది ఐదవ దశ. సో నైతిక వికాసంలో చివరి దశ విశ్వవ్యాప్త నైతిక విలువలు పాటించే దశ. ఈ విశ్వవ్యాప్త నైతిక విలువలు లేక యూనివర్సల్లీ యాక్సెప్టెడ్ మోరల్ ప్రిన్సిపల్స్ పాటించేటువంటి దశ ఆరో దశ. ఈ దశలో అన్ని మత గ్రంథాలు చెప్పేటువంటి మరి విశ్వవ్యాప్త విలువలు, అబ్సల్యూట్ వాల్యూస్, మరి దాదాపుగా నిరపేక్ష విలువలు పిల్లలు ఈ దశలో పాటిస్తారు. ఎప్పుడైనా ఒక బిట్ అడుగుతాడు, కోల్బర్గ్ నైతిక సిద్ధాంతంలో ఉండే స్థాయిలను వరుస క్రమంలో గుర్తించండి. పూర్వ సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, సాంప్రదాయాన్ని గుర్తుంచుకుంటే చాలు, దానికి ముందు పూర్వ, దాని తర్వాత ఉత్తర మీరు గుర్తించండి. ఇక దశలు ప్రతి స్థాయిలో రెండు దశలు ఉంటాయి. అదేవిధంగా మీరు గుర్తుంచుకోవాల్సిన మరొక ముఖ్యమైనటువంటి దశలు ఎలిజబెత్ హార్లాక్ తాను రాసినటువంటి డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథంలో మానవ జీవితాన్ని 10 దశలుగా వర్గీకరించింది ఎలిజబెత్ హార్లాక్. జననం నుంచి 2 వారాలు, బర్త్ టు 2 వీక్స్ నవజాత శిశువు ఇన్ఫాన్సీ, 2 వీక్స్ టు 2 ఇయర్స్ ఈ యొక్క శైశవ దశ బేబీహుడ్, 3 to 5 years పూర్వ బాల దశ ఎర్లీ చైల్డ్హుడ్, 6 to 10 years ఉత్తర బాల దశ లేట్ చైల్డ్హుడ్, 11 to 13 years యవనారంభ దశ ప్యూబర్టీ, 13 to 17 years పూర్వ కౌమార దశ ఎర్లీ అడోలసెన్స్, 17 to 21 years ఉత్తర కౌమార దశ లేట్ అడోలసెన్స్, 21 to 40 years మీరు ఉండేటువంటి దశ ఈ యొక్క వయోజన దశ adulthood stage, 21 to 40 middle age మధ్య వయసు, 60 అబోవ్ మరి షష్టి పూర్తి తర్వాత ఉండేటువంటి దశ 60 అబోవ్ వృద్ధాప్యం ఓల్డ్ ఏజ్. ఈ విధంగా మీకు ఒక షార్ట్ కట్ చెప్తున్నాను. నంబర్ 3 అన్న వెంటనే వైగాట్స్కి పేర్కొన్నటువంటి భాషా వికాసంలో ఉండే 3 దశలు. నంబర్ 4 అన్న వెంటనే జీన్ పియాజే చెప్పిన సంజ్ఞానాత్మక వికాసంలో ఉండే 4 దశలు. నంబర్ 5 అన్న వెంటనే మీరు గుర్తుంచుకోవాలి మనోలైంగిక వికాస దశలు 5 అంటాడు ఫ్రాయిడ్. నంబర్ 6 అన్న వెంటనే మీరు గుర్తుంచుకోవాలి ఈ యొక్క నైతిక వికాసంలో 6 దశలు ఉంటాయంటాడు లారెన్స్ కోల్బర్గ్. నంబర్ 8 అన్న వెంటనే గుర్తుంచుకోవాలి మీరు మరి మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో సైకో సోషల్ డెవలప్మెంట్ థియరీలో ఎరిక్ ఎరిక్సన్ పేర్కొన్నటువంటి దశలు 8. నంబర్ 10 అన్న వెంటనే ఇప్పుడు మనం చెప్పుకున్న సాధారణ మానవ వికాస దశలు ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం 10. సో 3, 4, 5, 6, 8, 10 ఈ యొక్క నంబర్స్లో అన్ని సిద్ధాంతాలు మీరు గుర్తుంచుకోవచ్చు. ప్రతి సిద్ధాంతంలో ఉండే దశలు మీరు గుర్తుంచుకోవచ్చు. ఆ దశలకు సంబంధించిన లక్షణాలు నేర్చుకుంటే తప్పనిసరిగా టెట్ డిఎస్సిలో డిప్యూటీఓ స్థాయిలో ఒక ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. చాలా ఇంపార్టెంట్ ఏరియా వికాస సిద్ధాంతాలు. సో డియర్ స్టూడెంట్స్, ఈ తక్కువ టైంలో ఎక్కువ విషయాలు మీరు నేర్చుకున్నారు. ఇటువంటి కంటెంట్తో కూడుకున్న వీడియోస్ కోసం వెంటనే emily academy అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం. I wish you all the best.